ఎండబెట్టి దిగువకు పారకం, మంత్రి కోసం ఎస్ఆర్ఎస్పి స్టేజ్ వన్ ఆయకట్టు పణం. ఇంత దారుణమా? ఎగువన డిస్ట్రిబ్యూటర్లకు నామమాత్రంగానే నీళ్లు, అది కూడా కాల్వ సగం పరిధి మేరకే విడుదల. అవి అందని దుస్థితి. రైతాంగానికి బోర్లేదికి ఇప్పటికే ప్రజా సంఘాల ఒత్తిడి మేరకు ఎల్లంపల్లి నుంచి ఎల్ఎండికి, ఆపై స్టేటుకు మరో రెండు వారాలు మాత్రమే నీటి నిల్వలు ఎత్తిపోసుకునే అవకాశం ఉన్న సర్కారు చోద్యం. నీళ్లు ఇవ్వలేక తలలు పట్టుకుంటున్న అధికారులు. ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టు ప్రశ్నార్థకంగా మారే దుస్థితి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఏంది? రాష్ట్ర వ్యాప్తంగా వరికి కాండం తొలిచే పురుగు, రాష్ట్ర వ్యాప్తంగా పంటకు తీవ్ర నష్టం, ఆందోళన వద్దంటున్న శాస్త్రవేత్తలు, సరైన యాజమాన్య పద్ధతులే మేలు. బొమ్మకూరు నుంచి నీటి విడుదల, ఎర్రకుంట తండాకు చేరిన గోదావరి జలాలు, నమస్తే తెలంగాణ ఎఫెక్టు. ఒక్క మలకకు మడి కూడా తడవలే, పోయిన పోయినేడు కాలువ నిండా పారింది, వారానికి మలక నిండింది. ఐదు ఎకరాల భూమిలో పత్తి పీకి మా మక్క వేసుకుంటు మక్క వేసుకునేటోని ఏడు నీళ్లు ఒక్క మలకనే ఇచ్చిర్రు. అది నాలుగు రోజులే కాలువ సూత పూర్తిగా తడవక ముందే బంద్ చేసిర్రు, మళ్ళీ నీళ్లు ఇచ్చేది లేదంటుండ్రు. అందుకే ఏడు మక్క కూడా సుత వేయలేదు అని కూడా చెప్తున్నాడు శంకర్ అనే రైతు. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అంటే పంట పొలాలకు నీళ్లు అందించడానికి కాలువలకు సంబంధించి పూర్తి స్థాయిలో గత ప్రభుత్వానికి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల వరకు మేలు చేసింది, కొంతవరకు మేలు చేసింది, పూర్తిగా చేయలేదంటే ఇది మనం కూడా యాక్సెప్ట్ చేయొద్దు. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి రైతులకు మూడు పనులు అయితే బీఆర్ఎస్ పార్టీ చేసింది. ఒకటి రైతు బంధు, పెట్టుబడి సాయం వేయడం, నీళ్లు ఇవ్వడం, దాంతోపాటు పూర్తిగా ఉచిత కరెంట్ ఇవ్వడం. ఈ మూడు అయితే గత ప్రభుత్వం చేసింది. సో ఈ ప్రభుత్వం అంతకంటే ఎక్కువ చేయాలి ఇంకా. ఎందుకు అంటే గత ప్రభుత్వం తెలంగాణ ఉద్యమ పార్టీ అది అంత చేసింది కాబట్టి ఈ ప్రభుత్వం ఎక్కువ చేసుకుంటూ రావాలి. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే రైతుల నోట్ల మట్టి కొడుతున్నది. ఒక రకంగా చెప్పాలంటే రైతులు ఒకప్పుడు లాభాల బాట చూసి పూర్తిగా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నామనే కుటుంబాలను మళ్ళొక్కసారి వాళ్ళ యొక్క గతాన్ని గుర్తు చేస్తూ ఆ ఏంది అంధకారంలోకి తొక్కే ప్రయత్నం జరుగుతున్నది. ఎందుకు అంటే రాష్ట్రంలో గుర్తుపెట్టుకొని దాదాపుగా తొంభై తొమ్మిది శాతం ఎక్కువనే ఉంటారు, ఎనభై వందలో ఎనభై శాతానికి పైగా కూడా తెలంగాణలో వ్యవసాయ ఆధారిత కుటుంబాలే ఉంటాయి. మీరు ఎప్పుడు చూసినా కూడా గుర్తుపెట్టుకోరు, అదే ఉంటుంది. తెలంగాణలో కూడా గదే పరిస్థితి చోటు చేసుకుంటుంది. కానీ ఇక్కడ ఏంది అంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైనా రెండు మూడు వర్గాలను ఎప్పుడూ కూడా తన చేతిలో పెట్టుకోవాలి. ఒకటి రైతులకు న్యాయం చేయాలి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి, పరిశ్రమల డెవలప్మెంట్కు కృషి చేస్తేనే తెలంగాణలో అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. వీటన్నింటిని పాత్ర పెట్టి ఏదేదో చేద్దామంటే అది కాని పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో అత్యంత కీలకమైన పాయింట్ ఏంటంటే విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థను కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి. ఈ రెండింటిని కూడా తీసుకుంటూనే బాగుపడతాం, లేకపోతే చాలా భయంకరమైన పరిస్థితులను కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు అలాంటి పరిస్థితే ఏర్పడుతుంది. ఇంకేముంటుంది రైతులు ఇప్పుడు ఈ రైతు పంట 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 వేసి ఉంటే ఆ పంటకు సంబంధించి ఎకరానికి ఓ నాలుగు ఎకరాల మక్కేసి ఉంటే ఎంతో కొంత లాభం వస్తుంది. ఆ లాభం వల్ల తన ఆర్థికంగా అప్పులు కానీ, తన ఇంటి అభివృద్ధికి కానీ, తన యొక్క వారసులకు చదువు కానీ ఇతరత్ర అవసరం ఏర్పడేది. ఇప్పుడు ఈ వ్యక్తి ఈ రైతుకు సంబంధించి పంట వేయకపోవడం వల్ల మళ్ళీ ఆరు నెలల తర్వాత తన పెట్టుబడి కానీ ఇంటి ఇల్లు గడవడమే పరిస్థితి దినదినంగా గండంగా మారిపోతున్న పరిస్థితి కనబడుతుంది. అప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది, మళ్ళీ రైతులు తమ యొక్క గత అనుభవాలను నెమరవేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి ప్రజలారా, పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది ఏం కథ అనేది కూడా ఒకసారి ఆలోచించు.